హాయ్ అండి, నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే సార్, రీసెంట్గా మన యానిమల్స్కి ఈ కంప్లైంట్ వచ్చింది సార్. కంప్లైంట్ అంటే చూడండి, ఒకటి బయటికి వెళ్ళింది, కళ్ళు కనిపించట్లేదు, తీసుకొచ్చి షెడ్లో పెట్టాం. దాన్ని దీన్ని గుద్దేసుకోవడం ఇలా అలా చేస్తుంది. చేసినప్పుడు ఇదైతే లేకలేదు సార్, ఈ బొచ్చిది లేకపోతే ఆల్ట్రాపిన్ ఇవి చేశాను. చేసి కొంచెం నిలబెట్టాం, రికవరీ అయింది. తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళింది. ఒక 10 డేస్ బాగానే ఉంది. తర్వాత మళ్ళీ దాని జాతికి ఇంకో దానికి వచ్చింది. ఇలా రౌండ్గా తిరగడం, ఈ బూజు తాలూకా రియాక్షన్స్ సార్ ఇవన్నీ కూడా. ఇవి ఎక్కడ బయట అవుట్ గ్రేజింగ్కి వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ బూజు అవి ఇవి దొరికినాయి తినేస్తాయి కదా సార్. తినేసినప్పుడు అది ఒక యాంటీ ఫంగల్స్ కింద తయారవుతుంది దాని బాడీలో. యాంటీ ఫంగల్స్ తయారైనప్పుడు అది ఇలాంటి విధానం చూపిస్తుంది. సరే, ఇలా జరిగింది. మనం దీనికి నార్మల్గా మనకు తెలిసిన పద్ధతిలోనే పెన్సిలిను, ఆర్టీయు, బెర్లిను, ఇలాగా టైబర్వెట్ 2-3 రకాలు చేసాం. చేసి కొంత రికవర్ అయినట్టు కానట్టు అయినట్టు కానట్టు అలాగే అవుతూ అవుతూ గడిచింది. గడిచిన తర్వాత మనం తర్వాత ఇదిగోండి ఈ బొచ్చిది వేరే ట్రైక్యూన్ అని చెప్పి ఒకటి వెటర్నరీ వాళ్ళు చెప్పారు, దాన్ని కూడా చేయడం జరిగింది. ఆ డోస్ కూడా సార్ వాళ్ళు 7 ml అలా చెప్పారు, కానీ నేను తక్కువ 2.5 3 ml చేశాను. చేసిన రోజు ఇవన్నీ కూడా బాగా సఫర్ అయినాయి. సఫర్ అయ్యి కింద పడిపోయి అలా ఇలా చేసినాయి ఈ గొర్రెలు. తర్వాత మళ్ళీ లేసినాయి. లేచిన తర్వాత మనం కొంచెం సరేలే బాగానే ఉన్నట్టున్నాయి, లేచినాయి కదా మనకి హ్యాపీనే కదా అని అనుకున్నాం. అనుకున్న తర్వాత మళ్ళీ ఇది పడిపోయినప్పుడు సార్, ఇది జస్ట్ ఆ ఇంజక్షన్ చేయగానే కింద పడిపోయింది ఇది. తర్వాత లేచింది, హ్యాపీగానే ఉంది. ఆ పోతు కూడా ఇదిగోండి ఇలా పెద్ద బ్రీడర్, అది మన దగ్గర పుట్టిందే ఫామ్లో. అది 25,000కి అడిగారు వేరే వాళ్ళు, ఇవ్వలేదు నేను. బాగుంది కదా బ్రీడింగ్ ఉంచుకుందాం అని చెప్పి ఉంచుకున్నాం. తర్వాత ఇది కూడా బాగా ఇబ్బంది పడింది. ఆ బ్యాక్గ్రౌండ్లో రెడ్ కలర్ మేక కనిపిస్తుంది చూసారా, దానికి ఏం సమస్య అంటే అది ప్రెగ్నెన్సీ బేబీ అడ్డం తిరిగింది. సరే దాన్ని తర్వాత మాట్లాడదాం. ఆ తర్వాత దీనికి ట్రీట్మెంట్ చేసాం. ఇది కూడా బాగా సఫర్ అయింది, బాగా వణికింది యానిమల్. వణికి దాని బాధ ఎలా ఉందనేది మనం చూడలేకపోయాను సార్ నేను. ఇక 10 నిమిషాలు ఉండి చేసి, ఇంకా మనుషులేమో అవుట్ గ్రేజింగ్ అనేసరికి వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోయినప్పుడు మనం ఇక మనమే కదా సార్ దగ్గరుండి చేయాల్సింది, అందుకోసం చేయడం జరిగింది. అదేమో అదిగోండి సార్, అలాగే బేబీ అడ్డం తిరిగినప్పుడు దానికి నాకు నా ఫామ్లో ఎప్పుడు కూడా నేను అటువంటి ఇబ్బంది చూడలేదు సార్. ఇది నిన్న సార్, నిన్న ఇన్సిడెంట్. ఇంకా యానిమల్ ఇక మనం సెలన్స్ పెట్టాం, అన్నీ చేసుకొచ్చాం, కానీ మనం ఏం చేయలేని పరిస్థితికి వచ్చింది. ఒకరిని పిలిచాను, ఆయనేమో సరే మనం అడగలేని పరిస్థితిలో ఉన్నాం, వాళ్ళేమో వస్తే తీసుకెళ్ళే ఇదే తప్పించి సరే ఇబ్బంది పడుతున్నారు కదా, ఒక రైతుగా ఒక ఫార్మర్గా ఉన్నారు వీళ్ళు అనే పాలసీ. ఈ మాంసం షాపుల్లో మాంసం కొట్టే వాళ్ళు విధానం వేరేగా ఉంది. ఒక రైతుగా లేకపోతే ఒక ఫార్మర్గా వాళ్ళు ఫార్మింగ్ ఫీల్డ్లో కష్టపడుతున్నారు. వాళ్ళకి ఒకవేళ మనం అవసరం అనుకుంటే వాళ్ళకి ఏదైనా మనం చేయాలి అనేటువంటి ఆలోచన విధానం అయితే ఇప్పుడున్నటువంటి 100లో ఒక 5 మంది ఉండొచ్చు. నాకు ఇంకా ఎవరు అటువంటి వాళ్ళు తగలలేదు సార్. ఇదిగోండి సార్, దాని టాపిక్ ఆపే మనసు బాధ అనిపిస్తుంది. ఇది ఈ మనకి ఎప్పుడైతే దాని లీకేజ్ అనేది పోయిందో బేబీ అడ్డం తిరిగింది సార్. దాన్ని చేయాల్సిన ఇంజక్షన్ కూడా చేసాం. ఒక డాక్టర్ గారు అసిస్టెంట్ ఉంటారు కదా, వాళ్ళు సజెషన్ తీసుకొని చేశాను. చేసిన తర్వాత కూడా అది ఈ విధంగా బేబీ అడ్డం తిరిగింది. బేబీ అడ్డం తిరిగిన తర్వాత సాయంత్రం వరకు అది డెలివరీ కాలేదు. కాకపోతే ఇంకా ఏం చేయాలి, ఒక బాబుని పిలిచి, మన దగ్గర ఉన్న బాబే ఎవరినో పిలిచి దాన్ని ఆయిల్ అది పూసుకొని గోర్లు అవన్నీ కూడా జాగ్రత్త పెట్టుకొని దాన్ని లోపల చేయి పెట్టడం జరిగింది. బేబీ చనిపోయింది. ఆ పర్టికులర్గా ఒక నిమిషం, ఒక 5 నిమిషాలు, ఒక 15 నిమిషాల సేపు దానికి నరకం చూసింది సార్. ఈ యానిమల్ కొంటే మనకి మినిమం 15 నుంచి 18 వేలకి ఇవ్వరు సార్ ఈ యానిమల్స్. నాకు తెలుసు కదా, ఇది నా ఫామ్లో పుట్టిందే. దీని మమ్మీని నేను పెంచలేక సేల్ చేస్తున్నప్పుడు ఈ యానిమల్ అది ఎప్పుడైతే మన హ్యాండ్ దానికి వెళ్ళిందో దాని లోపల మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది. సరే, చేయవలసిన ట్రీట్మెంట్ చేసుకుంటూనే వచ్చాం, అది కూడా మనకి వర్కౌట్ అవ్వలేదు. ఈ యానిమల్స్కి ఏమో మనకి ట్రీట్మెంట్ చేసేటప్పుడు సింక్ అవుతాయి కదా, సింక్ అయినాయి అని చెప్పి సెలెన్స్ కూడా కంటిన్యూ పెట్టుకుంటూనే వచ్చాను. ప్రతి యానిమల్కి, బిగ్ యానిమల్స్కి సెలెన్స్ పెట్టడం, తర్వాత మనం దానికి ఏం చేయాలి ఏం చేయాలనే తపన. ఒక రైతు, ఒక ఫార్మర్, చాలామంది ఫార్మింగ్ ఫీల్డ్లో కష్టపడుతున్నారు సార్, కానీ ఒక 10% మాత్రం సక్సెస్ అవుతున్నారండి. ఇది సరే, ఈ 5-6 సార్లు సంగతి ఎలా ఉంది కదా అని అనుకుంటే మళ్ళీ తర్వాత వాటి గొడవ అయిపోయిన తర్వాత ఇది స్టార్ట్ చేసింది. తర్వాత మనకి ఇవి బయట తిరుగుతున్నాయి కదా, వీటికి ఇవి రెగ్యులర్గా వెళ్ళే ప్లేసెస్ అయినప్పటికీ ఇవి అనుకోకుండా ఒక రైతులు రెగ్యులర్గా వెళ్ళే ప్లేసెస్ అయినప్పటికీ ఇవి గులుగులు పాయిజన్ సంబంధించినవి తినడం జరిగింది సార్. తిని ఇవి కూడా మనల్ని ఉన్నదాన్ని కొంచెం పెంచినాయి. సరే, మనకి యానిమల్స్ అంటే పిచ్చి కదా సార్, ఇంకేం చేస్తాం. మళ్ళీ ఎమ్మటే వీటికి కూడా సెలన్స్ పెట్టుకుంటా ఈ ఆల్ట్రోపిన్ మన పామ్ అని చెప్పి మన హ్యూమన్స్కి వాడేదే సార్, పామ్ అని ఉంటుంది ఒకటి. బాగా ఎమర్జెన్సీ టైంలో మనకి పాములు అవి కరిచిన పాయిజన్ని తగ్గించడానికి అది కూడా యూజ్ చేశాను. తర్వాత మళ్ళీ ఈ టైబర్ వేట్లో ఇలా నార్మల్గా చేసుకొచ్చాను సార్. దానికి ఏమేమి చేయాలో అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాను. చేసుకుంటూ వచ్చిన తర్వాత నిన్న ఇవి కూడా బాగా అరుస్తున్నాయి సార్, బాగా బాగా ఇబ్బంది పడిపోతున్నాయి. ఇంకేం చేయాలి, ఒకటి అయిపోయింది అప్పటికి, ఒకటి ఉంది ఇచ్చేసాను. ఇంకా ఇలా జరిగింది. మెడిసిన్ ఏమో ఇదిగోండి సార్, అల్ట్రా లైఫ్ వెట్, తర్వాత ఈ మెలనెక్స్, దానికి ప్రెగ్నెన్సీ దానికి బాగా ఇబ్బంది పడ్డప్పుడు ఈ మన రౌండ్ తిరిగేదానికి ఇది డస్టిన్ బాగా యూజ్ అన్నారు, పనిచేసింది కూడా కొంతమేర. ఆ పోతు కింద పడిపోయినప్పుడు డెక్స్ కేర్ చేశాను సార్ వాటికి. ఈ రెగ్యులర్గా కాంపోనెంట్స్ రాకోకుండా అవిల్ చేశాను. ఇదిగోండి సార్ ఇప్పుడు వస్తుంది కదా, ఇది కొంచెం డాక్టర్ సలహా తీసుకొని చేయండి సార్. ఇది కూడా చేశాను. తర్వాత సెలెన్స్ పెట్టాను. తర్వాత ప్రెగ్నెన్సీ యానిమల్కి ఇది కూడా చేశాను, డెలివరీ ఫ్రీగా కావడానికి. ఆ తర్వాత బీ కాంప్లెక్స్ సప్లిమెంట్స్ కోసం B12 ఇది కూడా ఇచ్చాను. తర్వాత ఇంకా నీరసంగా ఉంటుందని చెప్పి రాగి జావలో ఎలక్ట్రికల్ పౌడర్స్ కూడా ఇచ్చాను. బెర్లిన్ కూడా చేశాను. ఆ తర్వాత లాంగ్ వ్యాక్సిన్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే కవర్ అవుద్దని చెప్పి ఇది కూడా చేశాను. ఆ తర్వాత ఎన్ని చేసినప్పటికీ ఇలాగ ఆడుకున్నాయి సార్ ఇవన్నీ కూడా మొత్తం ఆడుకొని ఒక 15 రోజుల నుంచి బాగానే ఇబ్బంది పెట్టినాయి. అయితే స్టాల్ ఫీడింగ్కి ఏమో మనకి ఖర్చు ఎక్కువ అవుతుంది, వీటికేమో మనకి అసలు సరే ఈ బయటికి కంప్లీట్గా అవుట్ గ్రేజింగే తిరిగి వస్తున్నాయి. ఒక 3 నెలలు 4 నెలలు అనుకుంటా, 3 నెలలు అయిపోయి 4వ ఎంటర్ అవుతుంది. ఇదేమో రకరకాల మనం ఎప్పుడు చూడనటువంటివి రకరకాల వ్యాధులు వస్తున్నాయి. సరే ఇంకా మనకి ఫార్మింగ్ అంటే పిచ్చి కాబట్టి ఇంకా దీని మీద మనం ఫైట్ చేయాలి, ఫైట్ చేస్తూనే ఉన్నాం. ఇలా చేసి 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 మనకి విసుగు పుట్టాలి, లేదంటే మనకి సక్సెస్ అన్న కొట్టాలి, రెండే ఉంటాయి కదా. మనం సక్సెస్ కొట్టడానికే ట్రై చేస్తున్నాం. సరే ఇక భగవంతుడు ప్రాప్తి. ఓకే.